సింహం అడవికి రాజు అంటారు. దాని రాజసం ముందు ఎంతటి జంతువైనా తలొంచాల్సిందే. సింహగర్జన వింటేనే అడవిలోని మిగతా జంతువులు ఎక్కడి దొంగలక్కడే గప్చుప్ అన్నట్టుగా పారిపోతాయి. అటువంటి సింహం తోక పట్టుకుని ఆడిస్తున్నాడు ఒక చిన్న బాలుడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఇది సింహమా శునకమా అంటూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ ఇంటి గుమ్మం ముందు ఓ సింహాన్ని గొలుసుతో కట్టేసి ఉంచారు. ఆ సమయంలో అక్కడికి ఓ బాలుడు వచ్చాడు. సింహాన్ని చూసి భయపడాల్సింది పోయి ఆ పిల్లవాడు అక్కడున్న ఆ సింహం తోక పట్టుకుని లాగుతూ ఆడుకుంటున్నాడు. అయినా ఆ సింహం బాలుడికి ఎలాంటి హాని తలపెట్టలేదు. కాసేపటికి అక్కడికి మరో వ్యక్తి వచ్చాడు. పిల్లవాడు సింహం తోక పట్టుకుని ఆడటం చూసి నవ్వుతూ అక్కడి నుంచి బాలుడిని తీసుకెళ్లాడు. ఈ వీడియో చూసిన జంతు ప్రేమికులు మండిపడుతున్నారు. ఓ జంతువుని ఇలా హింసించడం సరికాదని హితవు పలుకుతున్నారు. ఈ వీడియోను ఇప్పటికే లక్షలాది మంది వీక్షించగా 23,000 మందికి పైగా లైక్ చేశారు.